కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఏఐసిసి మాజీ అధ్యక్షులు గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఆర్ట్స్ కాలేజీ ముందు వివిధ విద్యార్థి సంఘాలు, బహుజన సంఘాలు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నాం. దేశ సంపద అంతా కూడా కొన్ని వ్యక్తుల చేతుల్లో పెట్టి బీజేపీ ప్రభుత్వం ఈరోజు దేశ ఆర్థిక వ్యవస్థను చిన్నభిన్నం చేస్తుంది. దేశ ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవాలంటే ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావాల్సి ఉంది. దేశ ప్రజలారా, ఆలోచించండి. ఈ దేశ భవిష్యత్తు అంతా కూడా మన చేతుల్లో, మన భవిష్యత్తు ఉండాలంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం బనియా బ్రాహ్మణుల ప్రభుత్వం నడుస్తుంది. ఈ బనియాల పొట్టలు నింపడానికి బ్రాహ్మణులు చేస్తున్నటువంటి కుట్రను మనం పసిగట్టి, ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ పీపుల్, 80% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా ఈ దేశంలో సమభావం కావాలంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి, సారీ, రేవంత్ రెడ్డి గారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాపాలన రాహుల్ గాంధీ నాయకత్వం అద్భుతంగా జరుగుతుంది. దేశవ్యాప్తంగా కూడా తెలంగాణ ప్రభుత్వం జరిగినట్టు భారతదేశ పరిపాలన జరగాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలని కోరుకుంటున్నాం. దేశ ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే మన భవిష్యత్తు, మన వచ్చే ముందు తరాలు కూడా భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మనందరం కూడా ఏకమై కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం.